కర్నూలులో త్రిగుణ క్లర్క్ హోటల్లో నిర్వహించిన సమావేశంలో కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై, బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గతంలో ఇచ్చిన నల్లధనం బయటకు తీసి దేశ ప్రజలకు పంచుతాను అనే హామీ ఏమైందని ఆయన సూటిగా ప్రశ్నించారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10% లంచం తీసుకుని ధనవంతులు రుణమాఫీ చేశారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పత్రికా స్వేచ్ఛ ఉండేదని, అయితే ఇప్పుడు పత్రికా స్వేచ్ఛ ఎక్కడుందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఏపీ రాష్ట్రంలో ఎస్సీలకు ఎలాంటి రుణాలు రావడం లేదని చింతామోహన్ ఈ సందర్భంగా తెలిపారు.
అది రాజ్యాంగంలో స్పీకర్కి ఒక స్పెషల్ కూడా వచ్చిన దానికి మీకు హృదయపూర్వకంగా నేను అయ్యా మీరేమన్నా అడుగుతారా? Thanks అయ్యా. మీరు అన్నా ఈరోజు కర్నూలు పట్టణానికి రావడం, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. దాదాపు 6 నెలల తర్వాత రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర అనేది ఒకటి ఆగస్టు 3వ తారీఖున కుప్పంలో మొదలైంది. అది ఈరోజు పాదయాత్రలు చేస్తూ కర్నూలు పట్టణానికి చేరడం, ఆ పాదయాత్రలో నేను పాల్గొనేదానికి వచ్చిన సమయంలో మీతో కూడా 4 మాటలు మాట్లాడాలన్న ఉద్దేశంతో రావడం జరుగుతుంది. ముఖ్యంగా 2-3 విషయాలు. ఒకటి, 11 సంవత్సరాల మోడీ పరిపాలన. 2 సంవత్సరాల క్రితం దేశానికి ముఖ్యంగా 2 వాగ్దానాలు చేయడం జరిగింది. మొదటి వాగ్దానం, దేశంలో ఉన్నటువంటి నల్లధనాన్ని బయటికి తీసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేయడం జరిగింది 11 సంవత్సరాల క్రితం.